అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు భారీ శుభవార్త. డిఎల్పై ఊరట లభించే అవకాశం ఉందండి. ఉద్యోగ సంఘాలతో నేడు కీలక భేటీ కాబోతున్నారు మంత్రులు. సీఎంఓ తాజాగా కీలక ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. దీపావళి కానుకగా ప్రభుత్వ ఉద్యోగులకు కాస్త బకాయిలు ఇవ్వడానికి ప్రభుత్వం సుముఖంగా ఉన్నట్లు ఒక అంచనా అయితే ఏర్పడింది. సో ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా, బకాయిలన్నీ జమ అవ్వాలని కోరుకునే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. సో ఇటువంటి తాజా మరియు జెన్యూన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్నటువంటి సమస్యల పరిష్కారానికి సంబంధించి ఈరోజు కదలికైతే రాబోతుంది. ఉద్యోగ సంఘాలతో నేడు మంత్రులు భేటీ కాబోతున్నారు. ఆర్థికంగా పెండింగ్ బకాయిల సమస్యలపై చర్చలు జరిగే అవకాశం, డిఎల్పై ఊరట లభించే అవకాశం కూడా ఉంది. పెండింగ్ సమస్యలపైన స్పష్టతకు ఛాన్స్ అయితే ఉంది. సానుకూలతతో చర్చించాలని చెప్పేసి సీఎం కీలక ఆదేశాలు జారీ చేయడం జరిగింది. 14 ఉద్యోగ సంఘాలకు ఆహ్వానం కూడా అందించడం జరిగింది. ప్రభుత్వ ఉద్యోగుల యొక్క పెండింగ్ సమస్యలు పరిష్కరించేందుకు ప్రభుత్వం సిద్ధమవుతుంది. డిఏతో సహా ఇతర ఆర్థిక అంశాలపై ఉద్యోగ సంఘాలతో శనివారం సచివాలయంలో మంత్రులు పయ్యావుల కేశవ్, నాదెండ్ల మనోహర్, సత్యకుమార్, సిఎస్ విజయానంద చర్చిస్తారు. సో ఇక్కడ చర్చలకు రావాలని 14 ఉద్యోగ సంఘాలకు ఆహ్వానం పంపించింది ప్రభుత్వం. మంత్రులతో సమావేశం ఆయా ఉద్యోగ సంఘాల నేతలు పాల్గొనున్నారు. గత కొద్ది రోజులుగా ఉద్యోగులకు సంబంధించి ఆర్థికపరమైన సమస్యలకు సంబంధించి ముఖ్యమంత్రి చంద్రబాబు సీఎస్ సమీక్షిస్తున్నారు. ఉద్యోగుల పెండింగ్ అంశాల పరిష్కారానికి మార్గం కనుగొనాలని సీఎం సూచించారు. శుక్రవారం ఆర్థిక శాఖ ఈ మేరకు సీఎం చంద్రబాబుకు నివేదిక ఇచ్చింది. ప్రస్తుతం ఉన్న ఆర్థిక పరిస్థితిని వివరించింది. కొత్త జీఎస్టీ విధానం అమల్లోకి వచ్చి కొన్ని రోజులైనందున రాష్ట్రానికి వచ్చే రాబడిపై అంచనాకు రావడానికి ఇంకొంత సమయం పడుతుందని ఆర్థిక శాఖ అధికారులు సీఎంకు వివరించారు. ఉద్యోగులు కూటమి ప్రభుత్వం మీద ఎంతో నమ్మకంతో ఉన్నారని, వారి యొక్క పెండింగ్ అంశాలను పరిష్కరించాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందని ముఖ్యమంత్రి చెప్పారు. గత ప్రభుత్వంలో ఉద్యోగులు కూడా బాధితులుగా ఉన్నారని, న్యాయబద్ధంగా వారికి ఇవ్వాల్సిన డబ్బులను కూడా ఇవ్వకుండా వేధించిందని అన్నారు. వారి కష్టాలను కూటమి ప్రభుత్వం గుర్తించిందని, ఉద్యోగులకు 1వ తేదీన జీతాలు, విశ్రాంతి ఉద్యోగులకు క్రమం తప్పకుండా పెన్షన్ ఇస్తున్నామని చెప్పారు. ఇక పెండింగ్లో ఉన్న ఆర్థిక అంశాలను కూడా పరిష్కరించాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందన్నారు. ఉద్యోగ సంఘాలతో ఈ మేరకు చర్చలు జరపాలని మంత్రుల పయ్యావుల కేశవ్, నాదెండ్ల సత్యకుమార్, సిఎస్సి విజయానంద్ ముఖ్యమంత్రిని ఆదేశించారు. గత సర్కారు బకాయిలపై చెల్లింపులు. శనివారం జరిగే మంత్రులు ఉద్యోగ సంఘాల భేటీలో భాగంగా డిఏలపై ఊరట లభించే అవకాశం ఉందని సమాచారం. మొత్తం మీద ఉద్యోగులకు 4 డిఏలు పెండింగ్లో ఉన్నాయి. 2 డిఏలు ఖచ్చితంగా చెల్లించాలని కోరుతున్నారు. ఉద్యోగులకు తమకు 12వ PRC బకాయిలకు సంబంధించి కూడా చాలా వరకు పెండింగ్లో ఉన్నాయి. అవన్నీ కూడా చెల్లించాలని కోరుతున్నారు. 2024లో వైసీపీ ఓడిపోయే నాటికి ఉద్యోగులకు ప్రభుత్వం చెల్లించాల్సిన బకాయిలు 25,000 కోట్లు ఉన్నాయని ఆర్థిక శాఖ ప్రకటించింది. అయితే కూటమి ప్రభుత్వం వచ్చాక ఈ బకాయిలు 7,500 కోట్లు మాత్రమే చెల్లించారు. అయినప్పటికీ బకాయిలు ఇప్పుడు 30,000 కోట్లు దాటాయని ఉద్యోగ సంఘాల నేతలు చెబుతున్నారు. వైసీపీ ప్రభుత్వం 2024లో ఎన్నికలకు ముందు డిఏ చెల్లింపులకు సంబంధించి పోస్ట్ డేటెడ్ చెక్కుల తరహాలో రెండు జీవోలను విడుదల చేసింది. 1-1-2023కు సంబంధించిన డిఏను 2024 మే నెల జీతంతో ఇచ్చేలా, 1-7-2023 డిఏను 2024 ఆగస్టు జీతంతో ఇచ్చేలా జీవోలు ఇచ్చి చెల్లింపులు చేయకుండా చేతులు దులుపుకుంది. ఈ జీవోలను కూటమి ప్రభుత్వం అమలు చేసి ఉద్యోగులకు చెల్లింపులు చేసింది. అలాగే సిపిఎస్ ఉద్యోగులకు 7 నెలల మ్యాచింగ్ గ్రాంట్ కింద 1,600 కోట్లను జగన్ ప్రభుత్వం పెండింగ్లో పెట్టింది. ఈ ఏడాది జనవరి 11వ తేదీన కూటమి ప్రభుత్వం ఉద్యోగులకు వివిధ బకాయిల కింద 1,033 కోట్లను చెల్లించింది. సిపిఎస్, జీపీఎఫ్, ఏపీజీఎల్ఐ బకాయిల్లో 6,200 కోట్లను ప్రభుత్వం ఇచ్చింది. ఇటీవలే సచివాలయంలో సిఎస్ ఉద్యోగులకు బకాయిలు చెల్లించింది. సిపిఎస్ ఉద్యోగులకు బకాయిలు చెల్లించింది. అయితే కొత్త ప్రభుత్వం ఏర్పడి 15 నెలలు అవుతున్నా డిఏలు చెల్లించలేదన్న ఆవేదన ఉద్యోగుల్లో ఉందండి. దీంతో హెల్త్ కార్డులు పెద్ద సమస్యగా కూడా మారాయి. ఇలా ఆర్థికపరమైన, ఆర్థికేతర పెండింగ్ సమస్యలపై ఈ రోజు జరిగే కేబినెట్ భేటీలో భాగంగా పరిష్కారం లభించే అవకాశం ఉంది.